Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. గుడివాడ పట్టణంలో దసరా పర్వదినాన ప్రిన్స్టన్ IT services సంస్థను స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాముతో తొలి IT company ప్రారంభోత్సవం. కృష్ణాజిల్లా గుడివాడలో గుడివాడ పట్టణంలో తొలి IT కంపెనీని దసరా పర్వదినాన స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించడం జరిగింది. వంద సిట్టింగ్ కెపాసిటీతో ప్రిన్స్టన్ IT services సంస్థ ఆపరేషన్ గుడివాడలో ప్రారంభించడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పూజా కార్యక్రమాలు నిర్వహించి శ్రీరాంపురంలో ఏర్పాటు చేసిన IT services company ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ మాట్లాడుతూ, వెనిగండ్ల రాము లాంటి మంచి వ్యక్తి ఎమ్మెల్యే కావడంతో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో గుడివాడలో మరిన్ని IT కంపెనీలు వస్తాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చేకూరు జగన్మోహన్ రావు, నిమ్మగడ్డ సత్యసాయి, పెద్దు శ్రీకాంత్, పట్టణ ప్రముఖులు మాటూరి రంగనాథ్, అలాగే IT services ప్రతినిధులు, ఉద్యోగులు, పలువురు పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మీడియాతో మాట్లాడుతూ, నేడు ప్రారంభమైన ప్రిన్స్ టన్ IT company విజయవంతమై గుడివాడ సక్సెస్ ఆధారపడి ఉందన్నారు. ప్రిన్స్ టన్ సంస్థను నా సొంత కంపెనీగా భావించి విజయవంతానికి సంపూర్ణ సహకారం అందిస్తానని ఆయన తెలిపారు. IT రంగంలో విజయవంతంగా కొనసాగుతున్న రవి సొంత ఊరుపై మమకారంతో గుడివాడ పట్టణంలో IT company ప్రారంభించడం శుభపరిణామమని ఆయన తెలిపారు. గుడివాడలో IT రంగం తొలి అడుగు పడటం తనకు వ్యక్తిగతంగా ఎంతో ఆనందంగా ఉందన్నారు. మా సంస్థలు అమెరికాలోనే న్యూ జెర్సీలో, కెనడా, డొమినికా దేశాల్లో సేవలు అందిస్తున్నామన్నారు. మన దేశంలో హైదరాబాద్, కాకినాడలో IT సంస్థలు నెలకొల్పామని, పుట్టిన ఊరు మీద ప్రేమతో నేడు గుడివాడలో వంద మంది పనిచేసే సంస్థను ఏర్పాటు చేశామని ఆయన అన్నారు. గుడివాడలో సాఫ్ట్వేర్ ఆపరేషన్స్ ప్రారంభిస్తామని ఎమ్మెల్యే రాముకి చెప్పడంతో ఆయన ఎంతో ఆనందించి తనకు సంపూర్ణ సహకారం అందించారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ మాట్లాడుతూ, వెనిగండ్ల రాము లాంటి మంచి వ్యక్తి ఎమ్మెల్యే కావడంతో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో గుడివాడలో మరిన్ని IT కంపెనీలు వస్తాయని ఆయన అన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఇదిగోండి. రాము గారు, శ్రీకాంత్ గారు అనమాట. సో శ్రీకాంత్ రాము గారు ఫస్ట్. శ్రీకాంత్ గారు కరెక్ట్ చేసి ఈయన శ్రీకాంత్ గారు. నమస్తే, నమస్తే.
జనసేన ఇన్ఛార్జ్, జనసేన ఇన్ఛార్జ్.